Welcome to tr9tv special news. నేను నీరజ. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెను సంచలనాలే జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. డిసెంబర్ 9న ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు తీసుకున్న నాటి నుండి నేటికి దాదాపు 10 నెలలు పూర్తయింది. 6 గ్యారంటీలతో ఆశ చూపి అధికారంలోకి వచ్చి హైడ్రాతో వణుకిస్తోంది. బతుకమ్మ చీరలను గంగలో కలిపింది. రైతు బంధు ఊసేలేదు. రైతు రుణమాఫీకి అరాకొర చర్యలు చేపట్టింది. ప్రజా పాలన చేపట్టాలని వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను మూటకట్టుకుంటుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు కోతలు, మంచినీటి సమస్యలు, సాగునీరు సమస్యలు, నిరుద్యోగుల నిరసనలు, జీతాలు అందక ఉద్యోగుల బాధలు, వృద్ధాప్య పింఛన్ సమయానికి అందకపోవడంతో వృద్ధుల బాధలు మాత్రమే అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని తిట్టడం తప్ప మెచ్చుకున్న వారే కనిపించడం లేదని వార్తలు వస్తున్నాయి. గడిచిన 10 సంవత్సరాల గులాబీ పార్టీ అధికారంలో కొన్ని అవకతవకలు జరిగినా కూడా అభివృద్ధి మాత్రం జరిగింది. జనాలు ప్రశాంతంగా పడుకున్నారు, ప్రశాంతంగా పని చేసుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు బుల్డోజర్ వస్తుందో అనే భయం అందరిలోనూ మొదలైంది. ముఖ్యంగా హైదరాబాద్లో హైడ్రా పేరుతో కాంగ్రెస్ డ్రామాలు వాడుతోంది. 10 సంవత్సరాల క్రిందట కాంగ్రెస్ ప్రభుత్వమే అనుమతులు ఇచ్చిన ఇండ్లను కూడా పడగొట్టే ప్రయత్నాలు చేస్తోంది కాంగ్రెస్. కోట్ల విలువైన ఇండ్లను కూల్చి జనాలను వేధిస్తోంది కాంగ్రెస్ సర్కార్. సోషల్ మీడియాలో ఈ వార్తలను పోస్టు చేస్తే కూడా శిక్షలు వేసేందుకు వెనకాడడం లేదు కాంగ్రెస్ సర్కార్ అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు సోషల్ మీడియా వారు. ఇక ఇప్పుడు మూసీ సుందరీకరణ పేరుతో దాదాపు 20,000 కుటుంబాలను రోడ్డున పడేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మూసీ ప్రక్షాళన చేయాలి, కానీ మూసీ సుందరీకరణ పేరుతో జనాలను రోడ్డున పడేయడం ఏంటని ప్రతిపక్షాలతో పాటు బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటు రైతు బంధు సరిగా పడటం లేదని రైతులు ఆందోళన చేస్తున్నారు. రుణమాఫీ సగానికి ఆగిపోయింది. ఇలా అన్ని రంగాల్లో రేవంత్ రెడ్డి సర్కార్ అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పుకుంటున్నారు ప్రజలు. ఇది ఇలాగే కొనసాగితే కాంగ్రెస్ జన్మలు అధికారంలోకి రాదని చెప్తున్నారు విశ్వాసకులు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.